ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీరలోవ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. మరో కొత్త లోడ్తో మీ ముందుకు వచ్చాము. ఈ లోడ్ వచ్చేసి ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే నా దగ్గర కొత్త లోడ్ దిగిందండి. అన్నీ కూడా హెవీ బాడీ గేదెలు అయితే మన దగ్గర ఈ లోడ్లో వచ్చేయండి. ఇది వచ్చేసి మంచి హెవీ బాడీ గేదె అండి. ఇది డెలివరీకి మరో 20 రోజుల వరకు సమయం ఉంది. మంచి బాడీ గేదె దొరికిందని చెప్పేసి ముందుగానే మనం షెడ్లోకి అయితే తీసుకుని వచ్చేసాం. చూడండి, దీని బుర్ర అయితేనో దీని అట్ట క్వాలిటీ అయితేనో చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, మంచి గేదె అండి ఇది. అన్ని కూడా ఫుల్ క్వాలిటీ గేదెలు అయితే ఈ లోడ్లో వచ్చేయండి. తర్వాత ఇది వచ్చేసి ఫుల్ ముర్రా జాతి గేదండి. ఇది పాలు దిగుబడి కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇంట్లోకి డెలివరీ అవుతులోకి 10-15 రోజులు సమయం అయితే పడుతుంది కానివ్వండి, గేదెలు అయితే మంచి గేదెలు అని చెప్పేసి ముందుగానే మన షెడ్లోకి తీసుకొచ్చాం. చూడండి, ఇది మిల్క్ కెపాసిటీ వచ్చేసి దీని పూటకి 8 నుంచి 10 లీటర్ వరకు మిల్క్ అయితే అవుతుందండి. పూటకు వచ్చేసి 8 నుంచి 10 లీటర్ వరకు అయితే మిల్క్ అవుతుంది. రోజు మొత్తం 20 లీటర్ల వరకు అవుతుందండి. ఇది 16 నుంచి 20 లీటర్ల వరకు అయితే మిల్క్ అవుతుందండి. ఇది ఎందుకంటే ఇది దీని గురించి మనకు తెలుసండి బాగా. ఇది ముందు కూడా బాగా ఇచ్చిందండి, మిల్క్ అయితే బాగా ఇచ్చింది. దీన్ని సూడి మీద తీసుకొచ్చాం, 4 నెలలు సూడి మీద తీసుకొచ్చాం. అప్పుడు పూటకైతే 6 లీటర్ల దాకా మన దగ్గర ఇచ్చింది. ఇది డెలివరీ అయిన సమయం, డెలివరీ అయిన తర్వాత ఇది పూటకి 8 నుంచి 10 లీటర్లు అయితే పాలు అయితే అవుతుందండి. ఇది మంచి క్వాలిటీ గేదండి. ఇది దాని లైన్, పొదుగు లైన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా సంఖ చేయాలి, ఇంకా 10-15 రోజుల వరకు సమయం ఉందండి మన దగ్గర. అలాగే ఇది వచ్చేసి తొలిసూరు పట్టండి, ఫుల్ హెవీ బాడీ గేదండి, ప్యూర్ ముర్రా గేదండి. ఇది మంచి లైన్ ఉందండి దీనికి. దీని అట్టర్ క్వాలిటీ కానీ సరే చూడండి, చాలా మంచి గేదండి ఇది. ఇది దీని తల్లి వచ్చేసి ఇది పూటకి 8 నుంచి 10 లీటర్ వరకు తల్లి, దీని తల్లి వచ్చి పాలు ఇచ్చేదండి. రోజు మొత్తం మీద 16 లీటర్ వరకు ఇది, 16 నుంచి 20 లీటర్ వరకు పాలు అయితే అయ్యేదండి. ఇది మంచి సైజు గేదండి ఇది. దీన్ని ఇంకా అలాగనే దాన్ని చూసిన దాని మీద దీన్ని ఇంకా ఎంతైనా కొని తీసుకురావాల్సిందని అని చెప్పేసి తీసుకొస్తామండి. ఇది కూడా వారం 10 రోజులు టైం అయితే ఉందండి దీనికి డెలివరీ అవుతులోకి. ఇది వచ్చేసి ఒక 7 నుంచి 10 లీటర్ల వరకు పాలైతే అవుద్దని అనుకుంటున్నాం. మంచి హెవీ బాడీ గేదండి ఇది. దాన్ని బుర్ర చూడండి, మంచి రింగ్ పేయండి. ఇది ప్యూర్ ముర్రా గేదండి. దాని అట్టర్ క్వాలిటీ గట్రా చాలా సూపర్గా ఉంటుందండి గేదైతే మటుకి. ఎవరన్నా తీసుకునే వాళ్ళు ముందుగా వచ్చిన వాళ్ళకే దీన్ని అవకాశం ఉంటుందండి. ఎవరైతే ముందుగా వస్తారో షెడ్లోకి వాళ్ళే తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఎవరు అదృష్టవంతులు చూద్దాం. తర్వాత ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అండి. ఇది థర్డ్ లాక్టేషన్ అండి. ఇది పూటకి 8 లీటర్ వరకు మిల్క్ అయితే అవుతుందండి.
చూడండి, ఇలా చూడండి, దాని లైన్ చూడండి, దాని లైన్ చూడండి, చాలా సమానంగా ఉంటాయి 4 రూములు కూడా. ఇది పూటకు వచ్చేసి 8 లీటర్ వరకు పాలు అవుతుందండి. రోజు మొత్తం 16 లీటర్ వరకు అవుతుందండి. ఇది వచ్చి సెకండ్ లాక్టేషన్ అండి. ఇది కూడా దీని లైన్ చూడండి, లైన్ చాలా బాగుంది. ఇది దీని డెలివరీకి ఒక 3-4 రోజుల సమయం అయితే పడుతుందండి. మంచి లైన్ అండి ఇది. ఇది కూడా పూటకి 6 నుంచి 8 లీటర్ వరకు మిల్క్ అయితే అవుతుందండి. ఇది వచ్చేసి గ్రేడెడ్ ముర్రా అండి. సెకండ్ లాక్టేషన్ ఇది గ్రేడెడ్ ముర్రా అండి. ఇది పూటకు వచ్చేసి ఒక 4 లీటర్ వరకు అవుతుందండి. రోజు మొత్తం 8 లీటర్ అయితే మిల్క్ అయితే అవుతుందండి. దీనికి బుర్రసోకు కూడా చాలా బాగుంటుందండి. గ్రేడెడ్ ముర్రాలో కూడా మంచి మంచి గేదండి ఇది. ఇది రోజు మొత్తం మీద ఒక 8 నుంచి 10 లీటర్ల వరకు అయితే పాలు అవుతాయండి. 4 నుంచి పూటకి 5 లీటర్ల వరకు అవుతాయండి. రోజు మొత్తం మీద 8 నుంచి 10 లీటర్ల వరకు అవుతాయండి పాలు.
వాటి ధర ఎంత?
దీని ధర వచ్చేసి 90,000 వరకు చెప్తున్నారండి. 90,000 చెప్తున్నాం. మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ అంటే ఫిక్స్డ్ ధర ఏమి ఉండదు. మీరు వచ్చిన తర్వాత షెడ్లో వచ్చిన తర్వాత చూసుకుని ప్రతి గేదెకి ఇంత అని ఏమి ఉండదు. మీకు నచ్చితే తీసుకెళ్ళచ్చు. నచ్చింది మేము ధరలు చెప్తామని చెప్పిన తర్వాత మీరు నచ్చితే తీసుకెళ్ళచ్చు. ధరలు కూడా బాగా తగ్గియండి ఈ సీజన్లో. ధరలు కూడా బాగా తగ్గియండి. గేదెలు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడే ఎవరన్నా మీరు డైరీ ఫామ్లు కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ధరలు కూడా తగ్గున్నాయి కాబట్టి ఇప్పుడే పెట్టుకుంటే బాగుంటుందండి. మీకు గడ్డి కూడా వర్షాకాలమే కాబట్టి గడ్డి కూడా తొందరగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొత్తగా షెడ్ పెట్టుకునే వాళ్ళు, డైరీ ఫామ్ మెయింటైన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే పెట్టుకోవాలండి. ఇదే సమయం, ఇదే సీజను.